హలో అందరికీ, welcome back to our channel Santosh Palikonda. So first అయితే ఇంకా నేను రెడీ అయిపోయాను. నోముల రోజు ఈవినింగ్ ఇది. ఆల్రెడీ ముందు రోజు అండ్ అలానే ఆ రోజు వీడియో ఏదైతే జరిగిందో, సో ఇంకొక వీడియోలో అయితే సపరేట్గా అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో పాపను కూడా ఫ్రెష్ చేపించేసాను. మా పిన్ని వచ్చేసి గారెలు అవి వేసేసింది ఇంకా ఈవినింగ్ తినడానికి. అరిసెలు కూడా ఒక బుట్టలో అయితే వేసేసాము. ఇంకా నేను ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర ఏమేమి కావాలో అవన్నీ కూడా చూసుకుంటున్నాను. ఎస్పెషల్లీ నోములకి తోరాలు ఎంత ఇంపార్టెంట్ కదా. సో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా కలుపుతాం కాబట్టి మా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నవైతే ఇంకా ఒక డబ్బాలో అయితే ఇంకా అలా ఉంటాయి. నోములు అయిన తర్వాత అవి అసలు ఎవరు తిరగని చోట పైన అయితే పెట్టేస్తాము. ఇంకా మా పిన్ని అయితే ఇంకా పునుకులు అవి వేస్తూ ఉంటుంది. మజ్జిగ పునుకులు మేము వేసుకుంటాము. అంటే అత్తమ్మ చెప్పింది మాకు, ఎప్పుడు మేము మజ్జిగ పునుకులు వేసుకుంటాము ఈవినింగ్ టైంలోనే. ఒకసారి వేసుకున్నాము, అంతగా ఐడియా అయితే లేదు నాకు. సో ఇంకా మా కోసం అయితే మజ్జిగ పునుకులు అవి వేసేసాము. ఇంకా మా పిన్ని వాళ్ళ కోసం గారెలు, ఇంకా అందరం తింటాం కదా అని. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారు. టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. ఇంకా పంతులు గారికి అయితే అస్సలు ఖాళీ లేదు అని చెప్పేసి ఇంకా ఆ టైంలో అయితే స్టార్ట్ చేసేసారు. ఎవరిదో ఒకరు ఇద్దరు ముగ్గురు పూజ కూడా చేసేసాను. ఇంకా పర్వాలేదు పెట్టేసుకోవచ్చు, 6 అయిపోతుంది కదా అని చెప్పడంతో ఇంకా ఎవరి వాళ్ళు కూర్చున్నాము. ఇంకా మా చెల్లి కూడా మా పక్కనే అయితే కూర్చుంది. ఇంకా అలా పంతులు గారు కథ చదువుతూ ఉంటే మేము వింటున్నాము. ఈలోపు విఘ్నేశ్వరుడి పూజ కూడా చేస్తున్నాము. కొంచెం నాకు చెప్పడం రాదు కానీ పూజ కోసం, బట్ నాకు తెలిసినంత వరకు నేను చెప్పడానికే ట్రై చేస్తాను. అండ్ వెనకాల మా బాబాయ్ అక్షింతలు వేయడానికి అని లేస్తే పాపం టేబుల్ తగిలేసింది. తర్వాత చాలా పెయిన్ అయితే వచ్చింది. అండ్ ఇంకా చెప్పడానికైతే ఏం లేదు, మీరు ఎలా పూజ చేసుకుంటారో మేము అలానే చేసుకుంటాము. ఆ నోములు అయితే అసలు ఎవ్వరికి ఇవ్వకూడదట, ఎక్కడ పాడేయకూడదట. మనం ఉన్నంతకాలం నోములు అయితే చేసుకోవాలంట పంతులు గారు చెప్పారు మాకు. అంటే మేము సపరేట్ చేసుకుందాము అని చెప్పేసి మా పిన్ని వాళ్ళు కోసం మా మమ్మీ అడిగితే సపరేట్ చేసుకున్నా పర్వాలేదు, బట్ నోములు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయాలి అని చెప్పేసి చెప్పారు. ఇంకా మా డాడీ వచ్చేసి బూరెలు పెడుతున్నారు. ఇంకా మా వారు కూడా ఇక్కడ వచ్చేసి బూరెలు పెడుతున్నారు. Left side right side hands ఉంటాయి కదా, సో కొంచెం క్రాస్గా పెట్టే పెట్టాలంట. అండ్ మేము కూడా పెట్టాము. చాలామంది లేడీస్ పెట్టరు అని చెప్పేసి మళ్ళీ కామెంట్ చేస్తారు, మేమైతే పెట్టుకుంటాము. అండ్ అలాగే మొన్న ఫంక్షన్కి వెళ్తే, అంటే గార్డెన్ పార్టీకి వెళ్ళాము, అది కూడా కమింగ్ సూన్లోనే వస్తుంది వీడియో కూడా. అక్కడ మా అత్తయ్య వాళ్ళు బొందులు వేసుకుంటే నేను అడిగాను, అంటే వరలక్ష్మీదేవి పూజకు కానీ అట్ల తద్ది రోజు కానీ వేసుకుంటారు కదా. సో వాళ్ళని అడిగితే, మా మమ్మీని అడిగితే ఏమో తెలీదు నాకు వాళ్ళు ఎందుకు వేసుకున్నారు అని చెప్పేసి, మా అత్తయ్య వాళ్ళని అడిగితే మేము పున్నం చంద్రుడి దగ్గర పెట్టుకుని వేసుకుంటాము అని చెప్పేసి మాకు చెప్పారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒక్కొక్కరు ఆనవాయి ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో మేము మర్చిపోయామేమో అని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు అన్నారు. బట్ తర్వాత తెలుసుకుంటే మా పిన్ని వాళ్ళు కూడా ఎప్పుడు వేసుకోలేదంట, మా మమ్మీ కూడా ఎప్పుడు వేసుకోలేదట, మా నానమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు వేసుకోలేదట. ఇంకా అదే ఆచారం ఫాలో అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ పూజ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. విఘ్నేశ్వరుడి దగ్గర చేసిన పూజ ఉంటుంది కదా, అది విఘ్నేశ్వరుని దేవుడి దగ్గర పెట్టేసి బియ్యం కూడా ఇంకా తాంబూలం పెట్టి పంతులు గారికి అయితే ఇచ్చేసాము. ఇంకా ఆయన చెప్పారు, నేను వెళ్తున్నానమ్మా, నాకు ఇంకా చాలా పూజలు ఉన్నాయి. తోరాలు కట్టేసుకుని ఒకరికొకరు కట్టేసుకున్న తర్వాత ఒక బూరి లేదా ఏదో ఒకటి తినేసి, అంటే బూరి కానీ లేకపోతే దేవుడి దగ్గర ప్రసాదం కానీ తినేసి, లేకపోతే కొంచెం వాటర్ అన్న తాగి ఆ తోరాలు ఇప్పేసి మళ్ళీ డబ్బాలో స్టోర్ చేసుకోమన్నారు. అండ్ చాలామంది చెప్పేది ఏంటంటే గంగలో కలిపేయడం కానీ లేకపోతే ఆవుకు పెట్టడం కానీ జరుగుతుందంట. అది దొరికిన వాళ్ళు చాలా అదృష్టం అంట. ఎందుకంటే నోము నోచుకోవడం పెద్ద వరం కింద భావిస్తాం కదా. అండ్ అలానే అది ఇక్కడ ఎవరికి కూడా మనం కనిపించేటట్టు పెట్టుకోకూడదంట, లోపల ఎవరు తిరగని ప్లేస్లో అయితే పెట్టాలని చెప్పేసి నేను వచ్చేసి ఇంకా మా వారికి కట్టాను. మా వారు వచ్చేసి నాకు కడుతున్నారు. ఇంకా మా వారైతే ఒక బోర్ తినేసి దేవుడి దగ్గర వెంటనే అయితే తిప్పేశారు. ఇంకా మేము వచ్చేసి శివాలయంకి వెళ్ళి ఒత్తులు అవి వెలిగించుకుని, ఇంకా ఎస్పెషల్లీ పున్నమి నోములు వచ్చాయంటే ఆ రోజు ప్రతి ఊర్లోనే ఒక పెద్ద పండగలా జరుపుకుంటాము. ఎందుకంటే జలతోరణం కాలుస్తారు కదా. సో ఆ రోజు గడ్డి పీకేటప్పుడు చిన్నప్పుడు మేమైతే మా ఫ్రెండ్స్ అండ్ మేము కలిసి లాగి మరీ తెచ్చేసే వాళ్ళం. మా డాడీ అయితే తీసుకునేవారు. బట్ ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. ఏదేమైనా ఎప్పుడు ఆనందం అప్పుడే. నేను ఒకటికి 10 సార్లు చెప్తాను ఇదే విషయం. చాలామంది అనుకుంటున్నారు ఎందుకు ఇలా వీడియోస్ తీస్తుంది, పోస్ట్ చేస్తుంది, పెడుతుంది ఏంటి అని చెప్పేసి. చాలామంది మా ఊర్లో వాళ్ళు కూడా విచిత్రంగా చూశారు. బట్ ఎవరి హ్యాపీనెస్ వాళ్ళదండి, ఎవరిష్టం వాళ్ళది. నాకు చెయ్యాలనిపించింది యూట్యూబ్ స్టార్ట్ చేశాను. బట్ సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంచిగా అయితే ఎంకరేజ్ చేస్తున్నారు. బట్ తెలిసిన ఊర్లో షూట్ చేయడం అనేది ఒక ఎత్తు కదా. బట్ ఎవరేమనుకున్నా పర్వాలేదు, మనమేం తప్పు చేయట్లేదు. మనం చేసే పనిని మాత్రమే మనం వీడియో తీసి పెడుతున్నాము. ఇంకా మా ఫ్యామిలీ కూడా ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము. ఫైనల్లీ పూజ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా మా వారైతే ఒకసారి ఆవునైతే వేస్తున్నారు, ఒత్తులు కొండెక్కుతున్నాయని చెప్పేసి. ఈలోపు ఇంకా లాస్ట్లో పూజ అంతా అయిన తర్వాత ఇంకా ఫైనల్లీ మా సిస్టర్ కూడా ఒక దీపం అయితే పెట్టేసుకుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఫైనల్లీ ఒక్కసారి మీకు పూజ అయితే షేర్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా నాకు వచ్చినప్పుడు గూగుల్ ఫొటోస్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం తీసుకోబట్టే కదండి ఏదైనా ఒక మెమరీ కింద మనకు ఉండిపోతుంది. ఇంకా తోరాలు కూడా విప్పేసి అయితే అక్కడ పెట్టేశాను. పాత తోరాలు ఇవి కలిపి మావి సపరేట్గా, అమ్మ వాళ్ళవి సపరేట్గా అలా పెట్టేసుకున్నాము. చాలామందికి విచిత్రంగా అనిపిస్తుంది, సో అత్తింట్లో చేసుకోవాల్సిన నోములు పుట్టింట్లో ఏంటి అని చెప్పేసి. సో ఇందులో చెప్పాల్సింది ఏమి లేదు, ఎక్కడైనా చేసుకోవచ్చట సపరేట్గా. ఇంకొకసారి క్లారిటీ కోసం మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా పైన మా మమ్మీ అయితే పున్నం చంద్రుని చూడడానికి అని చెప్పేసి కుర్చీ పెట్టి, కుర్చీలో కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి, ఇంకా అద్దం, బూరి, అరసులు, దీపాలు ఇవన్నీ కూడా పెట్టేస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే మా మమ్మీ వెలిగించిన తర్వాత నేను కూడా వెలిగించేసాను దీపం. తర్వాత మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ కూడా వెలిగించేశారు. ఇంకా మేడ పైన పూజ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఏదో ఒకటి తినాలని ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయాం కదా. ఇంకా మజ్జిగ పునుకులు అయితే వేశారు మా పిన్ని వాళ్ళు. ఇంకా అవి తినేసి దేవుడి దగ్గర ఒక తలో రెండు బూర్లు అయితే తినేసి, ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా పంపిద్దామని చెప్పేసి ఎవరికి వాళ్ళకి బాక్సెస్లో సెట్ చేసేసి ఇంకా ఇచ్చేసాము. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది, నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, చాలామంది చాలా రాంగ్గా అనుకుంటున్నారు అబౌట్ వీడియోస్ కోసం. తప్పుగా అనుకునే వాళ్ళకి ఫస్ట్ మీ ఇంట్లో ఏం జరుగుతుందో అది తెలుసుకుని ఇంకొకరి మీద వేలెత్తి చూపించండి. ఒకరి మీద వేలెత్తి చూపించినప్పుడు నాలుగు వేలు మనల్ని చూపిస్తున్నాయని చెప్పేసి మీరు గుర్తించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నా కోసం ఎవరు తప్పుగా అనుకున్నా అనుకోకపోయినా నాకు అనవసరం, కానీ నా ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ అయితే మాత్రం నేను వాళ్ళు ఖచ్చితంగా అయితే నేను ఒక పెద్ద డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎందుకంటే కనుక ఎవరైతే మమ్మల్ని బ్యాడ్గా అనుకుంటున్నారో సో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోస్ ఫాలో అవుతున్నారు. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లాంటిది ఇస్తున్నాను అనుకోండి. అండ్ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్కి ప్రాబ్లం లేనిది ఇంకొకరికి ప్రాబ్లం కింద ఫీల్ అవుతున్నారు. సో అది మానుకుంటే ప్రతి ఒక్క లైఫ్ బాగుంటుందని నా ఫీలింగ్. సో తర్వాత మీ ఇష్టం, ఇంకంతకు మించి నేనేం చెప్పదలుచుకోలేదు. అండ్ ఇక్కడితో అయితే మేము పైన ఎండ్ చేసేసాము. టైం వచ్చేసి ఇప్పుడు 6 అలా అవుతుంది. ఇంకా దేవుణ్ణి కూడా ఊరేగిస్తున్నారు. ఇంకా మేము కొబ్బరికాయ అది కొడదామని చెప్పేసి బయటకైతే వచ్చాము. మా ఊర్లో ఇలా జరుపుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ ఇంకా హ్యాపీగా జరుపుకున్నాము. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, ఇంక ఇలానే పిన్ని వాళ్ళు మేము కలిసి చేసుకోవడం.
ఇంకా ఎవరి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మా సిస్టర్ అండ్ నా కొడుకు చూసారు ఎంత క్యూట్గా ఎనర్జీ వచ్చేసింది వాళ్ళకి. ఇంకా మేము తింటున్నాం కదా అని చెప్పేసి మార్నింగ్ నుంచి మేము తినలేదని మా కార్తీక్ అయితే చాలా ఫీల్ అయ్యాడు. మమ్మీ రైస్ తిను మమ్మీ అని చెప్పేసి ఒకటికి 10 సార్లు అయితే అడిగాడు. ఇంకా మనం ఎలా అయితే చంటి పిల్లల్ని చూసుకుంటామో అలా చూసుకున్నాడు మా కార్తీక్ మమ్మల్ని. ప్రతి ఒక్కరిని ఎందుకు రైస్ తినట్లేదు అని చెప్పేసి మనిషి మనిషిని వెళ్ళి అడగడంతో మేమందరం చెప్పాము, ఈరోజు మేము ఫాస్టింగ్ అంటే నేను కూడా ఫాస్టింగ్ ఉంటాను మమ్మీ అని చెప్పేసి తినేసి ఫాస్టింగ్ ఉన్నాడు వాడు. ఇంకా ఫైనల్లీ ఇంటి దగ్గర హడావిడి మొత్తం అయిపోయిన తర్వాత 7 అలా అయ్యింది. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఆల్రెడీ అన్నీ వెలిగించేశారు. బట్ మా మమ్మీ చెప్పారు, వెలిగించారు కదా అని చెప్పేసి ఊరుకోకూడదు, ఏదైతే ఒత్తు ఆరిపోయిందో అది వెలిగించడం చాలా మంచిదమ్మా, అలా నుంచోవద్దు వెలిగించండి అని చెప్పేసి అక్కడక్కడ మధ్యలో ఒత్తులు ఆరిపోయి ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా మేము వెలిగిస్తూ వచ్చాము. ఇంకా అక్కడ రీల్స్ అండ్ ఫొటోస్ తీసుకుంటే చాలా విచిత్రంగా చూసారు. బట్ చూసినా పర్వాలేదు, మేమేం తప్పు చేయట్లేదు కదా అని మా వే ఆఫ్ కంటెంట్లో మేము వెళ్ళిపోయాము. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా పలకరించారు. మేమంటే అందరికీ ఒక అభిమానం. సో ఎవరినైనా సరే ఇష్టంతో పలకరిస్తాం, ప్రేమగా పలకరిస్తాం, ఎలాంటి స్వార్థం లేకుండా పలకరిస్తాం. కాబట్టి మా మమ్మీ మాకు ఒక మంచి గుణాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కరితోని మింగిల్ అవ్వాలమ్మా, ప్రతి ఒక్కరితోని కలుపుకునిదనంగా పోవాలి, ఎవరు ఏమన్నా సరే మనం పట్టించుకోకూడదు. అనుకున్న వాళ్ళు 100 రకాలుగా అనుకుంటారు. ఎప్పుడు మనుషులు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటున్నామో తెలీదు. ప్రతి ఒక్కరిని ఒక చిన్న చిరునవ్వుతో పలకరించండి అని నేర్పించింది మా మమ్మీ. ఎవ్రీ పేరెంట్స్ అలానే చెప్తారు. నేను అసలు ఎవరిని నేను తప్పుగా అనట్లేదు, జస్ట్ నా కంటెంట్ కాబట్టి నేను చెప్తున్నాను అంతే. ఇంకా తర్వాత వచ్చేసి దీపం అక్కడి నుంచి ఇక్కడికి తీసి పెడుతున్నాను. తర్వాత శివాలయంలోంచి బయటకు అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత చాలామంది పెరుగు గ్లాసెస్ పట్టుకుని నుంచున్నారు. ఇప్పుడు వస్తున్నాడు కదా ఆంజనేయుల స్వామి పంతులు అన్నయ్య, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు మాతో. నా వీడియోస్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతాడు ఆ అన్నయ్య, చాలా మంచిగా అయితే మూవ్ అవుతాడు. అండ్ ఏదో తక్కువ వచ్చిందని చెప్పేసి పరిగెడుతున్నాడు అక్కడ. ఇంకా దేవుణ్ణి తీసుకొచ్చేస్తున్నారు. జలతోరణం కాల్చేసిన తర్వాత దేవుణ్ణి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెరుగు దేవుడికి వేసేసి పల్లకి కింద నుంచి అయితే వస్తారు చూడండి. నిజంగా చాలా ఫన్నీగా అనిపించింది. నేను కూడా చిన్నప్పుడు అయితే వెళ్ళాను, నాకు అంతగా ఐడియా లేదు కానీ బట్ లాస్ట్ ఇయర్ అయితే ఇవన్నీ చూడలేదు మేము, జస్ట్ జలతోరణం చూసేసి వెళ్ళిపోయాము. ఇంకా పటాసులు ఇవన్నీ వేసిన తర్వాత అత్తయ్య కూడా ఒక 3 సార్లు వెళ్ళింది, మా మమ్మీ కూడా 3 సార్లు అయితే వెళ్ళారు. ఒక చోట ఆగిన తర్వాత ఒక 4 అడుగులు వేసిన తర్వాత మళ్ళీ ఆగితే మేము కూడా వెళ్ళాము.
నిజంగా చాలా ఫన్నీగా అనిపించిందండి. ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు గెంటుకుంటూ అయితే వెళ్ళారు. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆగింది. తర్వాత విష్ణుమూర్తి టెంపుల్ దగ్గర ఆగింది. ఆగినప్పుడే నేను కూడా వచ్చాను, చూసారు కదా. ఇంకా ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా మమ్మీ వీడియో తీశారు, ఇంకా 2 టైమ్స్ తీయలేదు. ఇంకా మా మమ్మీ అయితే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర 3 టైమ్స్ వెళ్ళింది. ఇంకా పాపని తీసుకుని ఒకసారి అన్న వెళ్దామని చెప్పేసి వెళ్తుంది. అండ్ అత్తమ్మ కూడా కింద నుంచి అయితే వచ్చారు. బట్ చాలా కష్టం అనిపించింది, అస్సలు ఖాళీ లేదు, చాలా ఇరుక్కుపోయి ఇరుక్కుపోయి అయితే ఫైనల్ ఎలాగోలాగా అత్తయ్య మా మమ్మీ అయితే వచ్చేసారు. ఇంకా అక్కడితో ఎండ్ చేసేసి ఇంకా శివాలయంకి అయితే తీసుకుని వెళ్తే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మాట్లాడుతున్నారు చాలా మంది. అంటే భజనకు వచ్చిన వాళ్ళు, కోలాటంకి వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా. మనకు తెలిసిన ఊరైతే చాలా మంది తెలుస్తూ ఉంటుంది కదా. సో తర్వాత శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత జలతోరణం చూడడానికి అయితే వెళ్ళిపోయాం కాబట్టి, ఇంకా విష్ణుమూర్తి టెంపుల్లో మేము దర్శనం చేసుకోలేదు కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చి విష్ణుమూర్తి టెంపుల్లో దర్శనం చేసుకున్నాము. ఆ పూజారి గారు కూడా చాలా మంచిగా, అంటే ఇంకా మా ఫ్యామిలీ పూజారి అని చెప్పొచ్చు. మా డాడీ చిన్నప్పటి నుంచి కూడా ఆయన మాకు పూజలు అవి చేస్తారు. ఇక్కడ చూసారు ఎంతమంది వెలిగించుకున్నారో. అంటే పున్నం చవితులు లేని వాళ్ళు ఉంటారు కదా, సోమవారం చేసేవాళ్ళు, ఇలా చాలామంది అయితే ఈవినింగ్ టైంలో టెంపుల్స్కి వచ్చి 4 o'clockకి 5 o'clockకి ఇంకా స్టార్ట్ అవుతారు. ఇంకా అక్కడి నుంచి శివాలయంలో కూడా చాలామంది అయితే వెలిగించుకున్నారు. ఇంకా ఆ రోజు వచ్చేసి 365 వెలిగించుకుంటే చాలా విశిష్టత కదా. సో ఇంకా అందరూ అదే ఫాలో అవుతారు కాబట్టి సో వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా విష్ణుమూర్తి టెంపుల్లో దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా దర్శనం చేసేసుకుని అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఉన్న గడ్డి కూడా మేము తీసుకున్నాము, మాతో పాటు అందరూ కూడా తీసుకున్నారు. ఫైనల్లీ ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఆవు పాలు చల్లి సో పీఠికం అయితే కదిపేసాము. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి రేపు తీసుకుందామని చెప్పేసి పీఠికం అయితే కదిపేసాము. మీకు ఎలా అనిపించిందో మా పూజ విధానం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, ఫాలో చేసేయండి. సో బోర్లు అరుసులు అన్నీ కంప్లీటెడ్ అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. So until then please watch it our videos and our channel. So please follow on Instagram Santoshi Ramsetti 8. And మళ్ళీ గార్డెన్ పార్టీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching my channel. Bye bye.